ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం వేములకోట గ్రామంలో మాజీ సర్పంచ్ చాగంటి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవరెడ్డి, మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ysrcp నుండి tdp లోకి 120 కుటుంబాలను కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా కందుల నారాయణరెడ్డి, దేవుడు నాకు పునర్జన్మనిచ్చాడు, ఈ జన్మకి tdp ని గెలిపిస్తే మార్కాపురం జిల్లా అయితే మీ బ్రతుకులు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, janasena tdp bjp కూటమిని అధికారంలోకి వస్తే మార్కాపురం జిల్లాగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలలోనే నీరు అందిస్తామని, ఈ ysrcp అధికారంలోకి వచ్చే 5 సంవత్సరాలు పూర్తయినా గానీ 90% పూర్తయిన వెలుగొండ ప్రాజెక్టుని 10% పూర్తి చేయడానికి కూడా చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు.
జోడించి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేసి, మనసు పెట్టి ఆలోచన చేసి తప్పు చేయొద్దని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇది నాకు పునర్జన్మ. ఈ పునర్జన్మలో నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఆ భగవంతుడు నన్ను తిరిగి పంపించాడు మార్కాపురం జిల్లా చేసేదానికి, వెలుగొండ జలాల్ని ఈ యొక్క ప్రాంతంలో పారించే దానికి. ఎందుకంటే 5 సంవత్సరాలు ఆ దేవుడు కూడా చూశాడు. 90% పూర్తి చేయించినటువంటి ప్రాజెక్టులు 10% పూర్తి చేయలేక నానా రకాలుగా మభ్య పెట్టుకుంటూ మభ్య పెట్టుకుంటూ మన ప్రాంతంలో ప్రజల్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకొని ఈ రోజు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాడో, లాస్ట్ నిర్వాసితుల్ని జైల్లో వేసి లోపల వేసి లాఠీతో కొట్టించే పరిస్థితికి తీసుకొని వచ్చారంటే ఇంకా ఇంతకన్నా మనకు నిదర్శనం అవసరం లేదు. నేను అందుకనే చెప్తున్నా, ముంపు గ్రామ బాధితులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇకనైనా కళ్ళు తెరవండి, ఇకనైనా వాస్తవం గ్రహించండి. పార్టీలు కాదు మనకు కావాల్సింది. ఎవరు మీకోసం పని చేస్తా చెరైపోతున్నారా, ఎవరు మీకోసం పని చేస్తా ఉన్నారా, ఎవరు మీకోసం కష్టపడబోతా ఉన్నారా, ఎవరు మీ జీవితాల్లో వెలుగులు నింపబోతా ఉన్నారా అనేది మాత్రం ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఆ భగవంతుడు పంపించిన ఇచ్చినటువంటి రెండో జన్మలో మీ అందరి రుణం తీర్చుకునే దానికి నేను పునర్జన్మ ఎత్తాను. ఈ జన్మలో సార్థకం చేసుకునేవండి, ఈ జన్మలో మీ రుణం తీర్చుకునేటువంటి భాగ్యాన్ని కల్పించండి. అందుకనే మా ఇద్దరిని గెలిపించండి. మీకు జిల్లా, మీకు వెలుగొండ ఈ రెండు చూపిస్తామని మీ అందరికీ ఆ శ్రీరాముడు వారి సాక్షిగా మాటిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది పోగొట్టుకుంటే మళ్ళా జీవితంలో రాదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టిన రోజు నాడున మనకు మాటిచ్చాడు, నేను జిల్లా చేస్తా, వెలుగొండ జలాలను 2 సంవత్సరాల లోపల మీ పొలాల్లో నీళ్ళు వచ్చేలా చేస్తానని ఆయన మనస్ఫూర్తిగా మాటిచ్చిపోయాడు. మళ్ళా రేపు 31వ తారీఖున మార్కాపురం వస్తా ఉన్నాడు. మళ్ళా చెప్పిస్తాను, మళ్ళా మీకు మాటిప్పిస్తాను. రేపు ఎలక్షన్లు అయిపోయిన రిజల్ట్స్ వచ్చిన తొలి నెలలోనే జిల్లా ప్రకటింపజేపిస్తా, 2 సంవత్సరాల లోపల పొలాల్లోకి నీళ్లు తెప్పిస్తామని చెప్పి.
మాటిస్తా ఉన్నాం. దయచేసి పెద్ద మనసు చేసుకుని ఆలోచన చేయండి.